Aarojule entha bagundevi అనే ఆలోచనతో వచ్చినదే ఈ కథ.
హలో, అరే రవి, ఎక్కడున్నావురా? నేను ఇక్కడే చెరువు గట్టు దగ్గరికి వచ్చిన. రా, కాసేపు మాట్లాడుకుందాం రా.
రే మామ, ఇంకేంట్రా సంగతులు? చాలా మారిపోయావురా.
ఏముందిరా మామ, వయసుతో పాటు అన్నీ మారిపోతున్నాయి.
రే మామ, నీకేంట్రా, నువ్వంటే చాలా చదువుకున్నావు, ఉద్యోగం చేస్తున్నావు. నాదంటే చిన్న చిన్న వ్యాపారాలు. ఒక్కొక్కసారి లాభం వస్తాయి, నష్టం వస్తాయి, భరించుకోవాలా, తప్పదు మామ.
ఏం ఉద్యోగమో ఏమో కానీ పొద్దున మొదలు పెడితే 8 గంటలకి ఈవినింగ్ వరకు మేనేజర్తో ఒకటే నస.
ఏంటో ఏమోరా, ఎవరి బాధలు వాళ్ళవి. అరే మన ఫ్రెండ్స్ చాలామంది ఉండే వాళ్ళం రా. సెవెన్ నంబర్, ఏడుగురు ఉండేవాళ్ళం. ఆఖరికి మనం ఇద్దరే అయిపోయాం రా. వాళ్ళందరూ ఎక్కడికి పోయారా? ఎవ్వరు కలుస్తలేరు అసలు.
అరే మామ, మిగతా వాళ్ళందరూ యుఎస్, యూకే, లోకల్లో ఉన్న వాళ్ళందరూ బెంగళూరు, ముంబై ఇలాంటి పెద్ద సిటీలకు వెళ్ళిపోయారు మామ. మిగతా వాళ్ళందరూ అయినా నీకు ఎప్పుడైనా ఫోన్ చేస్తున్నారా?
అరే మామ, ఏం ఫ్రెండ్స్ ఏంటోరా తెలీదు. అందరూ చివరికి వెళ్ళిపోయారు. చివరికి చూస్తే మనం ఇద్దరం మిగిలిపోయాం రా.
నిజమేరా మామ, చిన్నప్పటి నుంచి కలిసి తిరిగి కలిసి పెరిగి మన ఇద్దరమే మిగిలిపోయాం చివరికి.
మామ నిజమేరా మామ. ఈ రోజున మనకు జేబు నిండా డబ్బు ఉన్నదిరా, ఆస్తి అంతస్తులు మనకు ఎన్నో ఉన్నాయి. కాకపోతే మాట్లాడడానికి నలుగురు వ్యక్తులు లేరురా.
నిజంగారా మామ, ఈరోజు కాదురా, ఆ రోజుల్లో ఎలా ఎంత బాగుండేటిరా ఆ రోజులు. ఎంతకైనా ఆ రోజులు రమ్మంటే రావురా. అరే మామ, నీకు ఒకటి గుర్తుందారా? చిన్నతనంలో మనం చేసే ప్రతి ఒక్కటి పని కూడా ఎంతో సంతోషంగా అనిపిస్తుండేరా. కానీ మామ, ఇప్పుడు మనకి ఎన్ని ఉన్నా కానీ ఒంటరిగానే మిగిలిపోతున్నాం రా. అరే మామ, చిన్నతనంలో ఆప్యాయతలు, అనురాగాలు, ప్రేమలు ఎన్నో విలువైనటి. ఇప్పుడు ఏవి లేవురా. చిన్నతనంలో కల్మషం లేని ప్రేమలు, ఆప్యాయతలు, అనురాగాలు, కులమత భేదాలు లేవు. కానీ ఇప్పుడు అన్నీ మంటగలిసిపోయాయిరా. ఈ రోజున విడిపోవడానికి పెద్ద సమస్య ఏం లేదురా. ఇంత చిన్న సమస్య ఉంటే చాలు విడిపోతున్నారు. కలవడానికి మాత్రం ప్రయత్నిస్తలేరా. అరే చిన్నతనంలో మన చుట్టాలు, బంధువులు, మన స్నేహితులు, పక్కింటి వాళ్ళు, ఎదురింటి వాళ్ళు అందరూ బయటకు వచ్చి కాసేపు సరదాగా కాలక్షేపం చేసేవాళ్ళురా. ఈ రోజుల్లో నలుగురు కలిసి మాట్లాడితే మూడో వ్యక్తికి సమస్యలు వస్తున్నాయరా. అంతగా మారిపోయిందిరా ఈ సమాజం. అరే మామ, నీకు ఒకటి గుర్తుందా? చిన్నప్పుడు మన ఫ్రెండ్స్ ప్రత్యుష, అనుష ఉన్నారు చూసినావా? వాళ్ళ ఇంట్లో ఫంక్షన్ చేసినప్పుడు మనం పోయినాం గుర్తుందా? అప్పుడు చిన్నపిల్లలు ఒక సైడు, పెద్దవాళ్ళు మరో సైడు, అందరూ ఒకే దగ్గర ఉండేవాళ్ళు. చిన్నపిల్లలు ఆ సైడ్ ఆడుకునేవాళ్ళు, పెద్దవాళ్ళు ఇక్కడ ఉండేవాళ్ళు. కానీ ఇప్పుడు ఏం చేస్తుర్రా? ఇప్పుడు ఏం చేస్తుర్రు? చిన్నపిల్లలని కలవనిస్తలేరు. ఎందుకు? ప్రాబ్లం ఏంటంటే మొబైల్ ఫోన్ ఇస్తుంది. మొబైల్ ఫోన్ ఇచ్చేసరికి వాళ్ళ పిల్లలు అటు వెళ్ళిపోతుండ్రు, వెళ్ళిపోయి మొత్తం గాలైపోతుండ్రా.
నిజంగా తెలిసి తెలియని వయసులోనే అంత సంతోషంగా ఉన్న మనము ఇప్పుడు ఎందుకురా అన్నీ తెలిసి కూడా ఇంత సంతోషంగా ఉండలేకపోతున్నాము?
మామ, నువ్వు చెప్పింది నిజమేరా. ఈ రోజుల్లో ప్రేమగా మాట్లాడేందుకు బంధాలు, బంధుత్వాలు, స్నేహాలు ఇవి లేవురా. కానీ మామ, ఈ రోజుల్లో మేము అనే దగ్గర నుంచి వెళ్ళి నేను అనే వరకు జనాలు మారిపోయారురా మామ. జీవితంలో మన చిన్ననాటి విషయాలు ప్రతి ఒక్కటి మనం గుర్తు చేసుకోవాలి మామ. అప్పుడేరా మనం ఏం కోల్పోతున్నామో మనకు అర్థమవుతుంది. అరే మామ, నీకొక్కటి గుర్తుందారా? మన చిన్నతనంలో ఎవరైనా ఇంటికి వెళ్ళి మీరు ఎంతమంది ఉన్నారని అడిగితే చెప్పడానికే 2-3 నిమిషాలు టైం పట్టేదిరా. అమ్మ, నాన్న, అక్క, చెల్లెలు, అన్న, తమ్ముడు, నానమ్మ, తాత. అరే ఇలా చెప్పుకుంటే పోతే ఎంత సంతోషంగా అనిపించేదిరా. కానీ ఈ రోజుల్లో మీరు ఎంతమంది ఉన్నారని అడిగితే అమ్మ, నాన్న, అక్క, చెల్లి, తమ్ముడు అంతే. ఈ రోజుల్లో చిన్న పిల్లల్ని ఎవరినైనా అడుగురా, మీ నాయనమ్మ మీ తాత ఎక్కడ ఉన్నారా అంటే ఎక్కడ చూస్తారా? ఓన్లీ రూమ్లో ఉంటారు, లేదంటే రోడ్డు మీద ఉంటారా.
అరే, ఒకప్పుడు మనము ఎలా ఉండేవాళ్ళం, ఎలా పద్ధతులు ఎలా నేర్చుకున్నాం రా. కాకపోతే ఇప్పుడున్న తల్లిదండ్రులు పిల్లలకి ఏం నేర్పిస్తున్నారా? అరే, ఇంత విలువైన బంధాల గురించి ఈ రోజుల్లో ఏ తల్లిదండ్రులైనా చెప్తున్నారా రా? చెప్పడం లేదు. ఎందుకు? ఏదైనా అడిగితే మొబైల్ చూపిస్తారు, గేమ్ ఆడుకో అంటారు. పిల్లలు ఏం చేస్తుర్రు? స్కూల్కి వెళ్ళి వస్తుర్రు, గేమ్ ఆడుకుంటూ కూర్చుంటుండ్రు. అరే మామ, ఈ రోజుల్లో పిల్లలు ఎలా ఉన్నారా? బంధాలు బంధుత్వాల గురించి చెప్తే చీదరించుకుంటున్నారా? కాకపోతే వాళ్ళకి ఏం తెలుసురా? తల్లిదండ్రులు చెప్తేనేగా తెలిసేది. ఆ దేవుడు కానీ నాకు వరమిస్తే తిరిగి నా బాల్యాన్ని ఇవ్వమని అడుగుతారా?
నిజమే, మనం నేర్చుకోవడానికి ఎన్నో పుస్తకాలు చదువుతాం. కానీ ఒక్కసారి మన బాల్యం గురించి మనం ఆలోచిస్తే, మనం చిన్నతనంలో మనం నేర్చుకుంది, మనకి నేర్పింది ఒక్కసారి మనం గుర్తు చేసుకుంటే, మనం ఏం కోల్పోతున్నామో, ఏం కోల్పోయామో మనకి తెలుస్తుంది.